Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతాను మీ అందరికీ thank you so much. Thank you universe. Law of అట్రాక్షన్లో ఉన్న హోపోనోపోనో టెక్నిక్ను ఉపయోగించి మనం యూనివర్స్తో కనెక్ట్ అవ్వచ్చా, యూనివర్స్తో కమ్యూనికేట్ చేయొచ్చా అని అడిగితే ఎస్ అని నేను చెప్తాను. మరి ఎట్లా కమ్యూనికేట్ చేస్తాము, ఎట్లా యూనివర్స్తో కనెక్ట్ అవుతామంటే మన ఆలోచనలు, మన వైబ్రేషన్స్ ద్వారా. మీరు గనక అబ్జర్వ్ చేశారంటే కొంతమంది ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్లో ఉంటారు, అలాగే కొంతమంది చాలా నెగిటివ్ వైబ్రేషన్స్లో ఉంటూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే ఈ నెగిటివ్ వైబ్రేషన్స్లో ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలంటే కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అసలు మన అందరం కూడా ఎవరైనా పాజిటివ్ వాళ్ళు అవ్వచ్చు, నెగిటివ్ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే యూనివర్స్లో ఒక పార్ట్, మనందరం కూడా యూనివర్స్లో ఒక పార్ట్ మాత్రమే. మీ అందరికీ తెలుసు, మనం చాలా వీడియోలో చెప్పుకున్నాము, మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటారో, ఏ ఎనర్జీతో ఉంటారో యూనివర్స్ అనేది అదే మీకు తిరిగిస్తుంది. చాలామంది హోపోనోపోనో చేస్తున్నారు, I'm sorry, please forgive me, thank you, I love you అని. బట్ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మీరు ఏని గురించి అయితే చేస్తున్నారో, ఏ విషయం గురించి అయితే యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి హోపోనోపోనో చేస్తున్నారో అది కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనే దాని మీద మీరు ఒక అవగాహన తెచ్చుకోవాలి. మీరు హోపోనోపోనో అనేది దేని గురించి చేస్తున్నారు? అది మనీ గురించా, హెల్త్ గురించా, రిలేషన్షిప్ గురించా? మీరు దేని గురించి చేసినా సరే యూనివర్స్ అనేది ఎప్పుడూ కూడా ఇవ్వడానికి రెడీగానే ఉంటుంది. కానీ అది మనం పొందాలి అంటే మనం చేసే విధానం అనేది కరెక్ట్గా ఉండాలి. యూనివర్స్ అనేది ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అబండెన్స్, సమృద్ధిగా ఉంటుందన్నమాట. చూడండి, ఈరోజు మనం వాటర్ తాగుతున్నాము, రేపు మనకు వాటర్ దొరుకుతుందా లేదా అని ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? గాలి పీలుస్తున్నాము, రేపు మనకు గాలి దొరుకుతుందా లేదా అని ఎప్పుడైనా అనుకున్నారా? యూనివర్స్ అనేది ఫుల్ ఆఫ్ అబండెన్స్, అంటే సమృద్ధిగా ఉందన్నమాట. మనకి ఆపర్చునిటీస్ అనేవి ఏంటంటే ఒక పర్సన్ నుంచి వస్తాయి, వీళ్ళ దగ్గర నుంచి వస్తాయి అని కాదు. మనకి నిజంగా అవకాశాలు, ఆపర్చునిటీస్ అనేవి ఎటు నుంచైనా రావచ్చు. మనం చెప్పుకున్నట్టు యూనివర్స్లో మనందరం పార్టే కదా. మనం ఏదో హోపోనోపోనో చెప్పుకుంటున్నాము మనకు కావాల్సిన దాని గురించి. I'm sorry, please forgive me, thank you, I love you.
అని చెప్పుకుంటున్నాము. కానీ దీని నుంచి రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం అందరం మన ఇంటి పక్కింటి వాళ్ళు అవ్వచ్చు, మన రిలేటివ్స్ అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇంకెవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా యూనివర్స్లే పార్టే కదా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వాళ్ళతో మనం ఎలా ఉంటున్నాము, ప్రకృతి యూనివర్స్లో పార్ట్, ప్రకృతితో మనం ఎలా ఉంటున్నాము, ఇలాంటి విషయాలపైన కూడా మీరు దృష్టి పెట్టాలి. మీరు రెగ్యులర్గా ఫ్రెండ్స్తో డిస్టర్బెన్సెస్, గొడవలు, ఫ్యామిలీ మెంబర్స్ని ఇరిటేట్ చేస్తాం, ఇంకా బయటికి వెళ్ళామంటే ఎప్పుడూ కూడా ఒక సాడ్ మూడ్లో ఉంటాం. నిజంగా చెప్పాలంటే ప్రకృతిలో మనం వెళ్తున్నామంటే ఏ రోజు కూడా ఒక కృతజ్ఞత భావం అనేది ఉండదు. ఇలాగుంటూ ఏదో హోపోనోపోనో చేసేసాను, నాకు ఎందుకు రావట్లేదు అని ఆలోచించండి. హోపోనోపోనో చేసేసినా ఏ టెక్నిక్ వాడినా సరే మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళ దగ్గర, అలాగే ప్రకృతి పరంగా ఒక గ్రాటిట్యూడ్, ఒక మంచి స్మైలీ ఫేస్, ఎప్పుడూ కూడా ఉల్లాసంగా ఆనందకరంగా ఉంటూ చేసే ఏదైనా సరే, అది హోపోనోపోనో అవ్వచ్చు, ఏదైనా సరే అవ్వచ్చు, మీకు పక్కా జరిగి తీరుతుంది. ఇలాంటి విషయాన్ని మీరు చాలా అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. చూడండి, కొంతమంది నేను విన్న సినారియోస్ చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే ప్రతిరోజు యూనివర్స్కి ఏం చెప్తారంటే I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ప్రతిరోజు యూనివర్స్ చెప్పుకుంటుంటారు. కానీ ఇంటి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ వైఫ్ని లేదంటే వాళ్ళ పేరెంట్స్ని ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. చూడండి, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి ఈ పాయింట్ని. అంటే యూనివర్స్లో మనందరం పార్టే కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, యూనివర్స్లో అందరం పార్టే. మీరు యూనివర్స్ని ఏదో కోరుకుంటున్నారు, I'm sorry, please forgive me, thank you, I love you అని. బట్ యూనివర్స్లో పార్ట్ అయిన మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ వైఫ్ అవ్వచ్చు, మీ పేరెంట్స్ అవ్వచ్చు, వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్టు? మీరు ఇలా చేస్తూ ఉన్నారు అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, హోపోనోపోనో అప్లై చేస్తున్నారో, అది యూనివర్స్ నుంచి ఆ కోరిక నెరవేరడం అనేది కష్టంగా ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ ఒక్క విషయం చాలా జాగ్రత్తగా గమనించాలి. విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, విశ్వం ద్వారా మనకు కావాల్సినవి పొందాలి అంటే మార్నింగ్ నిద్ర లేవంగానే I'm sorry, please forgive me, thank you, I love you ఇలాగ చెప్పేసుకుంటేనే సరిపోదు. మీ దగ్గరలో ఉన్న వ్యక్తులు, ప్రకృతి, వీటిని కూడా ప్రేమిస్తూ వీటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళతో చాలా హ్యాపీ రిలేషన్షిప్ని మెయింటైన్ చేసినప్పుడు మాత్రమే మీరు చేసే హోపోనోపోనో అనేది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. దాని నుంచి రిజల్ట్ అనేది మీరు తీసుకోగలుగుతారు.
మన సరౌండింగ్లో ఉన్న ప్రతి ఒక్కరూ యూనివర్స్లో పార్టే అని మనకి తెలిసినప్పుడు మనం ఒక రెస్టారెంట్కి వెళ్తాం, ఆ సర్వర్తో ఎలా బిహేవ్ చేస్తుంటాం. ఒక టీ షాప్కి వెళ్తాం, ఆ టీ ఇచ్చే అతనితో ఎలా బిహేవ్ చేస్తాం, ఎలా మాట్లాడుతున్నాం, మన ఫ్రెండ్తో ఎలా మాట్లాడుతున్నాం, మన అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉన్నాడు, వాచ్మెన్తో ఎలా మాట్లాడుతున్నాం, ఇట్లాంటి వాటి మీద కూడా మీరు ఫోకస్ చేయాలి. అంటే చిరాకుగా మాట్లాడుతున్నామా, ప్రేమగా మాట్లాడుతున్నామా అనే విషయాల మీద కూడా మీరు ఫోకస్ చేసి ఆ పాయింట్స్ని కూడా అర్థం చేసుకొని మీరు ఏమైనా తప్పుగా, చిరాకుగా, వేరే రకంగా కనుక మాట్లాడితే వాటిని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే యూనివర్స్ అనేది మనం ఏ వైబ్రేషన్లో ఉంటామో అదే మనకి తిరిగి ఇస్తుంది. ఇది very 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 important. Ho'oponopono చేయడం అంటే ఏదో నాలుగు ఫ్రేజెస్ని కంటిన్యూగా చెప్పడమే కాదు, మనల్ని మనం యూనివర్స్కి సరెండర్ చేస్తూ, ప్రకృతితో మమేకమవుతూ, మన పక్క ఉన్న వాళ్ళని ప్రేమిస్తూ, మనల్ని మనం ఎస్పెషల్లీ మనల్ని మనం ప్రేమిస్తూ గనక ఇటువంటి అలవాట్లు గనక రెగ్యులర్గా చేస్తూ అప్పుడు మీరు కనుక హోపోనోపోనో చేశారు అంటే దాని రిజల్ట్ అనేది చాలా వేగంగా పర్ఫెక్ట్గా రావడానికి యూనివర్స్ మీకు సహాయం చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకొని మీ ఆలోచనలు అవ్వచ్చు, మీ మాటలు అవ్వచ్చు, మీ చేతలు అవ్వచ్చు, ఒక పర్ఫెక్ట్ వేలో కనుక ఉంటూ అప్పుడు మీరు హోపోనోపోనో చేశారు అంటే దాని రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియో కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ వీడియో గురించి కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. Thank you universe, thank you universe, thank you universe.